ఏంటండి?
ఆగరా ఆగవమ్మ, అయిపోయింది అయిపోయింది.
ఎవరండి మీరు? ఏంటండి?
మీ అమ్మ పాస్టర్ చెప్పండి అమ్మా.
మా అమ్మ.
మీ పాస్టర్ గారు ఉన్నారు కదా,
అవును.
అమ్మ తేజ,
అవును.
చెప్పేసేయండి, మీ మీ చర్చ్ మూసుకోబడుతుంది.
ఆ, ఎందుకండి?
అది నిన్న మాట్లాడాను. మీరు ఇంకా అదేమంటారు, the bi direction the dual role చేస్తున్నారు.
ఉమ్,
ఆయనకి ఫోన్ చేస్తే వేరే వాళ్ళతోటి వేరే వాళ్ళతో ఫోన్ చేస్తున్నారు.
ఉమ్.
మూడో పాయింట్ తేలిపోయింది.
ఏంటి తేలిపోయింది?
ఆయనకి చెప్పండి మీరు, నిన్న మాట్లాడాను, మీరు ఎట్లయినా మెసేజ్ పాస్ చేయడానికే ఉన్నారు కాబట్టి ఆయనకి చెప్పండి.
భరత్ చౌదరియా మీరు? భరత్ చౌదరియా మీరు?
అవునండి, సూపర్, గుర్తుపట్టరుగా.
గుర్తుపట్టాం. రాజ్ చౌదరి అని చెప్పారు, మరి అబద్ధాలు ఎందుకు?
మూడో పాయింట్, మూడు సూపర్, మూడో పాయింట్ కూడా క్లోజ్ అమ్మా. నాకు చాలా హ్యాపీగా ఉంది. జై భారత్, హిందుస్థాన్కి జై.
ఆ,
ఏసుని తరిమి కొడుతున్నామండి మేము
ఆ, ఆల్ the
ఈ భారతదేశం నుంచి. ఏసుని తరిమి తరిమి కొడుతున్నామండి. థర్డ్ పాయింట్ కూడా సక్సెస్ఫుల్లీ we did. ఇంకా మేము వస్తే ఏదో ఒక టైంలో వస్తాము, కాసుకొని కూర్చోమని చెప్పండి అమ్మా మీ పాస్టర్ గారిని.
ఎందుకు కాసుకోవడం ఎందుకండి?
ఏమే
ప్రార్థన చేస్తాం ఇలాంటి వారి కొరకు.
చేయండి చేయండి చేయండి, ప్రార్థన చేసుకోండి, నగ్న ప్రార్థన చేసుకోండి, ఒంగుడు దింగుడు ప్రార్థన చేసుకోండి, ఏమి మోకాలు ప్రార్థన చేసుకోండి, మీ క్రైస్తవులు ఏమి ప్రార్థన అంటే అన్నీ చేసుకోండి. మేము మాత్రం government of India third rule కూడా సక్సెస్ఫుల్లీ వర్కౌట్ అండి.
Okay, congratulations brother, God bless you.
ఓకేనా?
దేవుడు మిమ్మల్ని దీవించును.
Thank you thank you thank you thank you pastor అమ్మ తేజ పాస్
ఓకేనా? మీరు ఎలక్ట్రిసిటీ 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 డిపార్ట్మెంట్ లో చేస్తారా మీరు?
లేదు లేదు లేదు, not only electricity electricity department.
ఆ,
నాకు కొంచెం ఏంటంటే దీని మీద అవగాహన ఉంది, how the system runs I know.
ఆ, అవునా? ఉమ్, ఉమ్.
అవునండి, ఓకేనా? Bye, good luck. Teja గారు,
చెప్పండి.
అది కొంచెం ఆయనది కాల్ బిజీ వస్తుంది.
ఆహా! అంటే ఏంటిదండి మీ అంటే మీరు అదే కాల్ చేసి ఏదో ఆ!
ఇందాక ఇందాక అనూప్ తోటి మాట్లాడితే కూడా అనూప్ సరిగా సమాధానం చేయలేకపోయిండో.
ఆ! ఏం సమాధానం చెప్పాలి మీకు?
అదే నేను ఏం సమాధానం చెప్పంటే ప్రశ్న కూడా ఆయన ఆయన స్పందించినాడు. మీకు కావాలి అని అంటే అనూప్ని అడగచ్చు, లేదంటే నన్ను అడుగుతున్నాడు, నేను చెప్పమంటే చెప్తా.
చెప్పండి.
నేను నేను ఆయన ఒకసారి ఎందుకంటే భార్గవ్ అనే అతను వస్తే ఏంటంటే మీకు రెఫరెన్స్తో సహా మీ ముందర పెడతాడు అనమాట. నాకు రెఫరెన్స్లు తెలియవు కానీ సబ్జెక్ట్ ఐడియా ఉంది, కానీ ఆ పాయింట్స్ గుర్తుకు లేవు.
మరి లేనప్పుడు ఎందుకు ఫోన్ చేస్తున్నారు మీరు?
ఏమండి సబ్జెక్ట్ ఇప్పుడు ఇప్పుడు మీరు జూలై నాలుగో తారీఖు అని పెట్టినారు, నేను ఎందుకు పెట్టినారని చెప్పి అంటున్నానా?
ఆ! అసలు
రేపు జూలై నాలుగో తారీఖు మీరు ఆగండి. ఇప్పుడు రేపు జూలై నాలుగో తారీఖు మంగళవారం పోతున్నాము. ఏదో ఎవరినో పట్టుకొని వస్తున్నారు. ఎందుకు పట్టుకొస్తున్నారు అని అడిగితే ఇట్లాంటి యేసు పెళ్ళే చేసుకోలే కదా, యేసు పెళ్ళే చేసుకోలేదు కదా,
హ్మ్. ఆ! ఆ?
యేసు గురించి
ఆహా! ఇప్పుడు యేసు గురించి ఎందుకు? నువ్వు దేవుడివా? అహా! నువ్వు దేవుడివా?
యేసు చేసుకోలేదు, యేసు చేసుకోలేదు కదా.
ఆహా! నువ్వు దేవుడివా?
అంటే దేవుడు అయితేనే మాట్లాడాలా?
ఆహా! నువ్వు దేవుణ్ణి జడ్జి చేసేంత గొప్పోడివా?
దేవుడు అంటే ఇప్పుడు యేసు దేవుడు అంటారా మీరు?
ఆహా! నువ్వు నువ్వు యేసు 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 ప్రభు గురించి మాట్లాడే గొప్పోడివా?
అంటే ఇప్పుడు అంటే మీ దృష్టిలో ఏంది, యేసు దేవుడా?
ఆహా!
అంటే ఇప్పుడు మీ దృష్టిలో యేసు దేవుడా?
యేసు ఎవరు?
మీ దృష్టిలో యేసు దేవుడా?
యేసు దేవుడు కాబట్టే కదా ఆయనను ఆరాధించేది.
బైబిల్లో ఉందండి? బైబిల్లో ఈ వాక్యం ఉందా అసలు దేవుడు యేసు అని చెప్పి, యేసు దేవుడు అని చెప్పేసి ఉందా అండి?
అసలు నీకేం కావాలండి? నాకు అర్థం కాదు.
అరే మరి నేను ఇప్పుడు మీరు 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 అడిగినారు, నేను దాని గురించి అడుగుతున్నా. దానికి శబ్దం లేదు దానికి.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
దా
మీకు మీ కరెక్ట్ అడ్రస్ చెప్పండి.
కూకట్పల్లి అండి. ఎక్కడ మీది?
నాది భద్రాద్రి కొత్తగూడెం. నా పేరు పాస్టర్ అమ్మతేజ.
ఒక పని చేద్దాం, ఒక పని చేద్దాము కాదు కానీ ఒక పని చేద్దాం, మీకు అప్ అండ్ డౌన్ చేతి ఖర్చులు పెడతా,
ఉమ్, ఉమ్. ఆ, ఆ. ఎవరు?
ఏంటండి పెట్టేది?
నేను పెడతా.
నేను నీకు పెడతా, నువ్వు రా.
నేను చెప్పింది అరే ఎందుకు అట్లా లొల్లి చేస్తున్నావు నాకు అర్థం కాక అడుగుతా.
నేను నీకు పెడతా.
నేను చెప్పింది వింటారా వినరా మీరు?
అరే నువ్వు నన్ను నాకు మా సెల్కి ఫోన్ చేసి కంప్లైంట్ ఇవ్వాలా ఈ నెంబర్ మీద?
నీ పక్క ఈ ఈ పా ఏ స్టేషన్కి ఇస్తావు పా,
ఆ?
ఇవ్వు,
కంప్లైంట్ ఇవ్వాలా ఈ నెంబర్ మీద?
నువ్వు ఇవ్వు. నేను నువ్వు చేసే అక్రమాలు కూడా నా దగ్గర ఉన్న చిట్టా మొత్తం ఉంది. ఈ
అమ్మా అక్రమాలు అక్రమాలు.
సరే తీసుకురండి.
నీ నీ చర్చికి కాదు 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 నీ చర్చికి కరెంటు బిల్లు, ఒక నిమిషం, నీ చర్చికి నీ చర్చికి వచ్చే కరెంటు బిల్లు హోమ్ దా, ఇంటిదా, చర్చుదా?
సరే తీసుకొని రా మరి. ఆ.
మీకెందుకండి?
చర్చ్ ఇది.
నీకెందుకని పక్కన ఎవరో మొత్తుకుంటారు, సైలెంట్గా ఉండమని చెప్పండి. ఆమెకు తెలియదు, సబ్జెక్ట్ తెలియదు, ఆమె సైలెంట్గా ఉండమని చెప్పండి.
ఆ.
నీతో మాట్లాడుతున్నా కదా, ఆమె ఆల్రెడీ ఆమెకి కోటా అయిపోయింది, సైలెంట్గా ఉండమని చెప్పండి. ఇప్పుడు మీకు చర్చిదేనా?
ఉహుం.
అది అది టూ ఫేసా త్రీ ఫేసా?
ఏంటి పోతే మాట్లాడుతున్నారు?
ఆహా ఆహా నీ అసలు నీ ఏంటి అసలు నీ బాధ ఏంటి?
ఒక నిమిషం, ఆ మీటర్ టూ ఫేసా త్రీ ఫేసా? కరెంటు బిల్ కట్టినావురా నువ్వు?
నేనా ఇప్పుడు కరెంట్ బిల్ వాట్సాప్ పెట్టాలా నీకు?
కరెంటు బిల్లు కట్టినావు, ఎంత వస్తుందో తెలుసా నీకు అసలు? నీకు తెలుసా నీకు బిల్లు అసలు ఎప్పుడన్నా చూసినావా?
ఆహా కరెంట్ బిల్లు ఆహా విను విను.
బిల్లులో నీది ఎంత ఉందో చూ చూసినావా? ఇరా చూసినావా నీ కరెంటు బిల్ ఎంత వచ్చిందో చూసినావా ఒక్కసారన్నా?
ఆ?
అసలు నాకు ఇంకా నేను ఇంకా నీకోసం ఆరాధిస్తున్నా, ఇంకొక దాంతో వస్తా.
ఆ, ఆ, ఆ,
నాకు కరెక్ట్గా నాకు నీది అసలు ఈ
ఇగో ఆరు.
అక్కడ
ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఎక్కడ ఉందో కూడా నేను కొంచెం వస్తా, నేను మొత్తం వేసుకొని వస్తాను నీ దగ్గరికి. ఇంకా దానికోసం వెయిట్ చేస్తున్నా నేను, ఇంకొక ఒక్క లూప్ హోల్ కోసం వెయిట్ చేస్తున్నా.
ఆ. ఓ-
యాక్చువల్గా ఏంటంటే నేను అదే నీకు ఇంకొక ఇంకొక పాయింట్ కోసం చూస్తున్నా.
ఆ.
నీకు బీజేపీ ఆఫీస్ ఐడియా ఉందా?
B J P office, Kukatpally B J P office.
Kukatpally B J P office దగ్గర నుంచి పక్కన గల్లీ తీసుకున్నావు అనుకో, సోనీ మొబైల్స్ వస్తుంది.
ఆ. Sony mobiles, okay.
Sony Sony mobiles opposite apartment, నాది ఫోర్త్ ఫ్లోర్. అపార్ట్మెంట్ పేరు పద్మావతి అపార్ట్మెంట్స్.
పద్మావతి అపార్ట్మెంట్ నుంచి ఫోన్ చేస్తున్నావు.
దా దా
ప్లాట్ నెంబర్ ఎంత?
ఫోర్త్ ఫోర్త్ ఫ్లోర్ నాది, ఫోర్ జీరో వన్ four zero one.
ఆహా ప్లాట్ నెంబర్ ఎంత?
Phone పెట్టేస్తావు.
ఏంటయ్యా?
అరే ఇప్పుడు యేసు రాజులకే రారాజు ఎట్లయినాడు? అట్లా కాదు, ఇప్పుడు ఇక్కడనే మొత్తము కొట్టించుకున్నాడు, ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు, గాడిద మీద ఊరేగించుకున్నాడు, నోట్లో ఉచ్చ పోపించుకున్నాడు, దొడ్డికి ఎరిగించుకున్నాడు, ఆ గోషిగుడ్డ కూడా ఊడదీసి యోధు రా రోమన్ సైనికులు ఉరి తీసిర్రు, అదే బలిపీఠం మీద ఎక్కించిర్రు. రారాజు ఎట్లయినాడు? హలో అమ్మా, వినిపిస్తుందా నా మాట? అమ్మ తేజ,
ఏంటి అమ్మతేజ కాదండి, మేము వాలంటీర్స్ అండి.
అదే వాలంటీర్. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడనే బలిపీఠం ఎక్కించేటప్పుడు గోషిగుడ్డ కూడా లేకుండా నోట్లో ఉచ్చబోసి గాడిదను ఊరేగించి చేపించిన రోమన్ సైనికులు భూలోకంలోనే మూడు మేకలకే చచ్చిపోయినోడు రారాజు ఎట్లే?
ఆయన చనిపోయిండు, మళ్ళీ తిరిగి లేచిండుగా.
తన్ని లేపిరు కదా, నటిస్తున్నావురా, నటిస్తున్నారు మీరు, నటిస్తున్నావు అని చెప్పి తన్ని లేపిర్రు మూడో రోజుకి. ఆయనంతకు ఆయన లేలే, నటిస్తున్నావు నీ నటన సాల్ అని చెప్పి లేపిర్రు.
ప్రూఫ్ ఉన్నాయా మీ దగ్గర? ఆయన నటిస్తున్నారు, లేపారు, మీరున్నారా ఆ టైంలో?
సరే సరే సరే, భలే అడిగినావమ్మా, సూపర్ అడిగినావమ్మా, నువ్వు నిజంగా చెప్తున్నావు కదా, అద్భుతమైన క్వశ్చన్ అడిగినావు.
లేచారు.